పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు డబ్బుని వీళ్ళు ఆర్థిక కమిటీ ఆధ్వర్యంలో ఆరు నియోజకవర్గాల నుండి గ్రామ స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, మండల స్థాయి షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి ఇస్తున్నటువంటి పథకాలలో ఏ విధంగా మేము డెవలప్ అవుతున్నాం, ఏ విధంగా ఆర్థికంగా ముందుకు పోతున్నాం అనే అంశాన్ని కూడా మాట్లాడుకుంటూ మళ్ళీ జగనే రావాలి, సంక్షేమ ఫలాలు ఏ విధంగా పొంది మేము ముందుకు వెళ్తున్నటువంటి అంశాలతో పాటు వైఎస్ఆర్సీపీ పార్టీకి మద్దతు కావాలనే అంశాలతో ఏ విధమైనటువంటి డిమాండ్లు మాదిగలకి జగన్ గారు ఇచ్చారనేది, నాడు నేడు స్కూల్ ద్వారా అగ్రవర్ణాలు పెత్తందారులు చదువుతున్నటువంటి కార్పొరేట్ స్థాయి స్కూల్కి ధీటుగా ఈరోజు ప్రభుత్వ బడుల ద్వారా మంచి చదువులు చదువుకునే విధంగా మంచి చదువుని మంచి బడులను అందిస్తూ భోజన సౌకర్యాలు కూడా కల్పిస్తూ రెండు పూటల నాన్ వెజ్ని కూడా అందిస్తూ మన పిల్లలకి అత్యున్నతమైన విద్యను అందించే విధంగా ఎల్ఎంఎస్ ద్వారా పథకాలన్నీ కూడా మా ఇంటి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఆ పథకాలని ఎక్కడ ఇబ్బందులు కలగకుండా ఆ పథకాల ద్వారా ఏ విధంగా లబ్ధి పొందుతూ ముందుకెళ్తున్న అంశాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా సంక్షేమ ఫలాలతో పాటు జీవనం తెలియజేసుకుంటున్నాను.